ముందుకుండా నేను ప్రిపేర్ అవ్వండి అయినా ఇద్దరు ఒకేసారి ప్రపోజ్ చేయడం ఏంటి సడన్ గా వచ్చి చెప్పేసరికి ఏం అర్థం కాలేదు తర్వాత ఆలోచించాను తప్పే ఉంది ఇష్యూగా ఫీల్ అయ్యి పొజిటివ్ గాను ఈగో కింద తీసేసుకుని వాళ్ళు వాళ్ళు గొడవ పడకుండా జెన్యున్ గా అనిపించింది చెప్పారు వాళ్ళు ఫ్రెండ్షిప్ కి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారో నా మీద ఉన్న లవ్ కి కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వడం నాకు చాలా నచ్చింది ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉంటారు ఉషా కానీ అర్థం చేసుకున్న వాళ్ళు దొరకడం చాలా కష్టం ఆ విషయంలో వాళ్ళిద్దరు ది బెస్ట్ ఇంతకి నువ్వెవన్నీ లాభ చేస్తున్నావు అమ్మిచ్చి రమ్మంది డాడీ వాళ్ళ గురించి నీకు తెలిసిందే కదా వాసు టూ డేస్లో కాన్సర్ట్ నేను మ్యూజిక్ ట్రూప్కి వెళ్ళడం వాళ్ళకి తెలియదు కాబట్టి ఇప్పుడు దాకా ఏ ప్రాబ్లం లేదు ఇప్పుడు కాన్సర్ట్ పర్ఫార్మెన్స్ అంటే డెఫినెట్గా తెలిసిపోతుంది ఎలా రియాక్ట్ అవుతారు అని చాలా టెన్షన్గా ఉంది ఈ టెన్షన్లో నా మైండ్ అసలు పాడ్డం మీదకి వెళ్ళట్లేదు నా కళ్ళ నిజమవడానికి నాకు వచ్చిన ఫస్ట్ ఆపర్చునిటీ ఇది రేస్లో పరిగెత్తుకుంటూ వచ్చి ఫినిష్ లైన్ ముందు ఆగిపోయిన సిచ్యువేషన్ నా మాయ నేను వాసుని వాసు సార్ మాకే వాసు సార్ మాయ మాట్లాడు హలో డాడీ ఎంతో ఆలోచించి ఉంటే వాసు అంతలా మాట్లాడు ఐ థింక్ ఇట్స్ రైట్ డాడీ క్రికెట్ అంటే చాలా ఇష్టం ఇప్పటికీ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వచ్చిందంటే అన్ని పనులు మానేసుకుంటే సెటిల్ అయిపోతాను ఆ క్రికెట్ ఎలాగో నీకు మ్యూజిక్ ఇంకెప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లన్నీ ఎక్కడ నువ్వు ఆగిపోకూడదు ఆల్ ద బెస్ట్ కాన్సి కలుపుతా బై అభియాంటీ నాకు చాలా ఇష్టం తనతో ట్రావెల్ చేసింది కొద్ది రోజులే అయినా ఎప్పటికీ మర్చిపోలేను ఇట్స్ సంథింగ్ స్పెషల్ ఎందుకంటే బేసిక్గా ఏ రిలేషన్షిప్ అయినా నెక్స్ట్ ఏంటి అని ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది బట్ నాకు అభితూ ఉన్న రిలేషన్షిప్ వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్ ఇట్స్ ప్యూర్ మళ్ళీ అందరిలాగా అది లవ్ అనో లేక పెళ్లి చేసుకుంటే బాగుందనే ఆలోచనతోనో దాన్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు పైగా తనతో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మా మతి ఉన్నది లవ్ అని నాకు ఎప్పుడూ అనిపించలేదు ఇక పెళ్ళంటావా ఇట్స్ టోట్లీ డిఫరెంట్ కేరింగ్ సిన్సియర్ ఇంట్లో వాళ్ళ హ్యాపీనెస్ ఇలా చాలా ఉంటాయి ఇవన్నీ ఉన్నాయని కాదు ఇవన్నీ నీలో ఉన్నాయని నాకు అనిపించింది బాగా ఆలోచించాను వాసు యు ఆర్ మై రైట్ చాయిస్ తొందరలోనే ఇంట్లో వాళ్ళతో మాట్లాడి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తొందరలో ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం అంది చాలా హ్యాపీరా మీరు ఫేస్ చూడరా

నిన్న మహావాళ్ళ పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సరీరా అదే మంచి టైం అని వాళ్ళ ఇంట్లో మా విషయం చెప్పేశారు అందరూ చాలా హ్యాపీ బాబాయ్ యామేంద్రా ఎందుకు ఎలా ఉన్నారు నిన్న మహావాళ్ళ పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సరీ మాత్రమేనా బాబాయ్ మరి సారీ రావి మర్చిపోయాను నువ్వన్నా గుర్తు చేయొచ్చుగా అలవాట్లేదు కదా ఇప్పుడు గుర్తు చేయటం కొన్ని ఇప్పటికి మారు అనుకున్నాను నిజంగానే మర్చిపోయాను సారీరా సారీ ఇంట్లో మా గురించి మాట్లాడటానికి అదే రైట్ టైం అనిపించి వెళ్లాల్సి వచ్చిందిరా ఆ ప్రాణి మహాభారతం ఏదో ప్రపంచంలో ఒక్కడే ప్రమించినట్టు సతీష్ మైండ్ యువర్ వర్డ్స్ మైండ్ లో ఉన్న వర్డ్స్ ఎరా వాళ్ళగా సైలెంట్ గా ఉండడం నాకు చేత కాదు ఏదో అమ్మాయి రాగానే ఫ్రెండ్స్ అని పక్కన పెడితే చీప్ మెంటాలిటీ నీకు వచ్చేసింది వీడి గురించి నాకు అనవసరం రా నేనేంటో నీకు తెలుసుగా నువ్వు కూడా ఏంట్రా చిన్న విషయానికి చిన్న విషయం ఈ చిన్న విషయం కదా మన ఫ్రెండ్స్ చేసింది బాబాయ్ వదిలేండి బాబాయ్ ఎక్కడికో లేట్ ఉంది ప్లీజ్ రా నేను వెళ్ళి బీర్ తీసుకురా తీసుకురారా రాసు గారికి పెళ్లి సెట్ అయిందిగా అందరం సెలబ్రేట్ చేసుకున్నాం సరేరా రా రేపటి నుంచి వారం రోజులు పడతాను కలవనో మాట్లాడను మీతోనే ఉంటాను ఓకేనా నువ్వేం మా మానికి ఇంపార్టెంటే కాదంటలేదు ఒక దానికన్నా ముందు సడన్ గా నువ్వు దక్కున్నట్టు మేము దప్పుకోలేం అంటే నువ్వు ఇంతకు ముందు ఎలా ఉన్నావో ఇప్పుడు అలా లేవు నువ్వు ఒప్పుకున్నావు ఒప్పుకోకపోయినా ఇదే నిజం బాబాయ్ వదిలేరా ఏంటి వదిలేది నా ప్లేస్ లో ఉంటే తెలుస్తుంది నేను అదే అంటున్నా రా నా ప్లేస్ లో ఉంటే తెలుస్తుంది నేను తను లవ్ చేస్తున్నాను కలిసి బ్రతకాలనుకుంటున్నాం టైం స్పెండ్ చేస్తే తప్పేంటి రేపు మీ లైఫ్లోకి ఒక అమ్మాయి వస్తే అప్పుడు అర్థం అవుతుంది మీరు నాలాగే ఉంటారా ప్రపంచం ఏదైనా ఫ్రెండ్షిప్ తర్వాత నేను అనుకున్నాను ఎంత ఫ్రెండ్ అయినా వాడి లైఫ్లో ఒక అమ్మాయి వచ్చి వరకే వర్క్ అంతేనా బీ ప్రాక్టికల్ రా దేనికన్నా లిమిట్ ఉంటుంది గీతలు గీసి నువ్వు ఇలాగే ఉండాలని రైట్ ఎవరికి అవడం లేదు ఎవరి లైఫ్ ఆడదు బాబాయ్ నా లైఫ్ నాది నాకు నచ్చినట్టు నీ లైఫ్ నీకున్నప్పుడు మరి నా లైఫ్ నాకు ఉంటుందిగా అభి అరే സന്തരെ അലൻ ഹർദിക